గిరిజనుల అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యం.
పర్యటన అనే కార్యక్రమం ద్వారా మన Srikalahasti
janasena నాయకులు పేట బ్రదర్స్ మిత్రబృందం.
ఎస్టీ కాలనీ అంటే గిరిజనుల్లో ఆ ఎస్టీ కాలనీలో పర్యటన చేసి అక్కడ ఉండేటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి వసతులు ఏమేమి లేవు, అంటే ఆధార్ కార్డు లేకుండా రేషన్ కార్డు లేకుండా ఉన్నారా, లేదంటే కరెంట్ లేకుండా లేదంటే సరే కొన్ని ఆర్థిక పరిస్థితులు బాగలేకపోవడం వల్ల, ఇంట్లో ఆరోగ్యం సరిగా బాగలేకపోవడం వల్ల, ఏమైనా ఇంట్లో కనీసం వంట చేసుకునే దానికి నిత్యావసర సరుకులు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా, ఇల్లు లేకుండా ఉన్నారా, అలా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మొత్తాన్ని కూడా సేకరించి మీ దగ్గర స్వయంగా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ సమస్యలు మొత్తం తెలుసుకొని అవి మన స్థానిక ఎమ్మెల్యే గారు సజ్జల వెంకటసుబ్బారెడ్డి గారి దగ్గరికి, అదేవిధంగా మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మొత్తాన్ని కూడా సరే కూటమి ప్రభుత్వం ద్వారా మీ అందరూ కూడా సరే అన్ని వసతులు కల్పించాలనేది ఈ జనసేన పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
janasena పర్యటనలో భాగంగా గంధం శ్రీనివాసుల ఆధ్వర్యంలో గత వారంలో తొట్టంబేడు మండలం పొయ్యి పంచాయతీలోని ఎస్టీ కాలనీలో పర్యటించినప్పుడు అక్కడ గిరిజనులు ఆధార్ కార్డు లేకపోవడం వలన రేషన్ కార్డు తీసుకోలేకపోయామని, దాని వలన రేషన్ బియ్యం తీసుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళందరినీ కూడా సచివాలయంకి తీసుకుని వెళ్లి అక్కడ అధికారులతో మాట్లాడడం జరిగింది. రేషన్ కార్డు ఏర్పాటు చేసేలోపు కొంత సపోర్ట్ ఇవ్వాలని ఆలోచనతో మాకు వచ్చేటువంటి కొంత రేషన్ బియ్యాన్ని దాదాపు 400 కేజీలు ఇస్తూ, కొంతమంది మహిళలకు బట్టలు, పిల్లలకు బిస్కెట్లు ఈరోజు ఇవ్వడం జరిగిందని పేటా చిరంజీవి తెలిపారు.
సో దాంట్లో మన పొయ్య గ్రామానికి చెందినటువంటి గంధం జనసేన నాయకులు గంధం శ్రీనివాసులు గారు ఇక్కడ పొయ్యి ఎస్టీ కాలనీలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలని చెప్పి నాయకులు శ్రీనివాస్ గారు కోరడం జరిగింది. ఆయన యొక్క ఉద్దేశం మేరకు ఇక్కడ మనం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము మీ దగ్గర నుంచి మేము janasena party తరఫున మీ దగ్గర నుంచి మేమేం ఉన్నటువంటి సమస్యలు తెలుసుకున్నామంటే, చాలా మంది కరెంటు లేవని చెప్పారు. అంటే దాదాపుగా 10 నుంచి 30 సంవత్సరాల నుంచి మేము ఎక్కడే గడుపుతున్నాము, ఈ చీకట గుడిసెల్లోనే మేము ఉంటున్నాం, మాకు కరెంట్ లేదని చెప్పారు. ఆ కుటుంబాలు మొత్తం కూడా సరే మాక్సిమం అందరికి కూడా సరే మా వంతుగా ప్రత్యామ్నాయంగా మీకు కరెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అవునా కాదా? ఓకే. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసి కొందరికి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, కాబట్టి అవి కూడా మీరు కొద్దిగా మాకు అవకాశం కల్పిస్తే బాగుంటుంది తీసుకుని పోయేదని చెప్పిన తర్వాత మీ అందరిని కూడా సరే మన పోయే సచివాలయం దగ్గరికి అందరిని తీసుకుని వెళ్ళాం. అవునా? అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఏమేం కావాలి ఆ ప్రూఫ్లు మొత్తం కూడా వాళ్ళు అడిగారు, అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చాము. ఆ పని కూడా ఇప్పుడు జరుగుతా ఉంది. ఆల్రెడీ మన శ్రీనివాసులు గారు దాని గురించి కూడా మీతో వాళ్ళతో మాట్లాడటం జరిగిందన్నమాట. ఇకపోతే ఆ రోజు మీరు నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా రేషన్ కార్డు లేనందువల్ల బియ్యం లేవని చెప్పారు. మేము కూడా అందరం మధ్యతరగతి కుటుంబంలో ఉండేటువంటి నాయకులమే కాబట్టి మాకు వచ్చేటువంటి రేషన్ ఏదైతే ఉందో దాని కొంత భాగం మేము ఇంట్లో ఉంచుకొని మిగిలిన భాగాన్ని దాదాపుగా 400 కేజీలు మేమందరం కలిసి కట్టుగా ఆ బియ్యం మొత్తం కూడా సరే మీకు తీసుకురావడం జరిగింది. అంటే ఎంత కూడా ఏంటంటే ప్రత్యామ్నాయంగా, అంటే ఇప్పుడు Aadhaar card, ration card, current, బియ్యం ఇవి ప్రత్యామ్నాయంగా మీకు ఏర్పాటు చేస్తున్నాం కూటమి ప్రభుత్వం ద్వారా.
ఓకేనా? నెక్స్ట్ మీరు అడుగుండేటువంటి మెయిన్ ఏంటంటే ఇల్లు లేవు, చాలా సంవత్సరాలు కూడా మాకు ఇల్లు లేవు అన్నాం. దీని మీద ఖచ్చితంగా మీ ఏవైతే చెప్పారో దీని మీద కృషి చేసి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదే విధంగా deputy CM Pawan Kalyan గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అందరి దృష్టికి దీన్ని తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా మీకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఏదైతే ఉంటుందో అవన్నీ మీ దగ్గర కానీ ఉంటే ఖచ్చితంగా మీ అందరికి ఇల్లు ఏర్పాటు చేసేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మీకు ఎంతో మంది చెప్పుంటారు, కానీ janasena party కూటమి ప్రభుత్వం అనేది ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా సరే కొద్ది రోజులు ఈ విషయాన్ని మా దృష్టికి వదిలేయండి. మీ ఖచ్చితంగా అన్ని ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఇదే దేవుడి చెట్టు కింద మీ అందరికి ఇదే మీటింగ్ ఇది చేసుకుంటాం. నెక్స్ట్ ఈ సమస్య అయిపోయిన తర్వాత గిరిజన కాలనీలో కూడా మనం వెళ్ళి అక్కడ సమస్యలు కూడా తెలుసుకుంటాం. ఫైనల్ గా మన జనసేన పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే గిరిజనులు మొత్తం కూడా అన్ని వసతులతో, అన్ని సుఖ సంతోషాలతో అన్ని ఏర్పాటు చేయాలనేది మనకి ఉద్దేశం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, గంధం శ్రీను, మణి, దినేష్, ప్రదీప్ కుమార్, పసల సురేష్, లక్ష్మణ్, మహేష్, కల్లిపూడి వెంకటేష్, మునిచంద్ర, గోపి, మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
సైనిక కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. janasena పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన సేన.